Welcome to GN9 News Telugu.
RDT renewal చేయాలి, ఎఫ్సిఆర్ఏ వెంటనే రెన్యువల్ చేయాలి, ఎఫ్సిఆర్ఏ వెంటనే. ఎఫ్సిఆర్ఏలో సన్నాహాలు సంసిద్ధత వ్యక్తం చేయాలని, దానికి ప్రిపేర్ అయ్యి ప్రతి ఒక్కరూ మరో పొలికేకను విజయవంతం చేయడానికే ఈరోజు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రధానంగా మూడు అంశాలు, ప్రధానంగా ఈరోజు మూడు అంశాలు మాట్లాడదలుచుకున్నాము. ఒకటి, పొలికేక విషయంలో జరిగిన పొరపాట్లు మరీ జరుపుకోకుండా, మరి ఇప్పుడే అసెంబ్లీ సెషన్స్ అయిన తర్వాత, ఆ తర్వాత మరి పండుగలు ఇవన్నీ అయిన తర్వాత మీరు ఈ కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని ఎస్పీ గారు, నలుగురు డిఎస్పీ గారు కూడా చెప్పారు. దానికి మేము అంగీకరించాం. కొంతమంది అంగీకరించకుండా మేము రెగ్యులర్గా చేస్తామని చెప్పని వెళ్ళిపోయారు. మేమైతే ప్రభుత్వానికి కూడా టైం ఇచ్చినట్లుంటుంది. రాజకీయ పార్టీలకు అతీతంగా, రాజకీయ పార్టీలు మేము ఎవరు పిలిచడం లేదు. రాజకీయ పార్టీలు తప్ప అందరూ ఆహ్వానితులే మరో పొలికేకకు. కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరియు ఆర్డిటి లబ్ధిదారులు మాత్రమే మరో పొలికేక కార్యక్రమానికి కలిసి వచ్చే వారితో మరో పొలికేక కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికే మేము ఈరోజు ప్రెస్ మీట్ ప్రెస్ క్లబ్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోన వారం రోజుల్లోన మరో పొలికేకకు full body committee, organising committee, full body committee త్వరలోనే 4-5 రోజుల పండుగ లోపలే కమిటీ కూడా నియమిస్తాం. ఆ కమిటీ ద్వారా మరో పొలికేకను విజయవంతం చేయడానికి, అదే క్రమంలోనే కొంతమంది నన్ను తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పింటే దానికని వాయిదా వేసుకున్నాడు అంటారు. పార్టీ తెలుగుదేశం పార్టీ అనే పదం పక్కన పెడితే చంద్రబాబు నాయుడు అనే విషయంలోన ఫస్ట్ షెడ్యూల్ కులాల వర్గీకరణ పైన స్పందించిందే జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేసిందే చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు మందకృష్ణ గారు మేము కూడా ఉన్నాం. చంద్రబాబు నాయుడు మరి ఎవరు చెప్పారో ఏమో ఆయన ఆర్గనైజ్ చేశారు. తప్పకుండా షెడ్యూల్ కులాల వర్గీకరణ కూడా ముగించి నిన్న ఎలా మొన్న మరి విధానసభలోనే విధాన పరిషత్తులో కూడా ఆమోదం చేసి ఈరోజు షెడ్యూల్ కులాల వర్గీకరణ డిఎస్సి పోస్టులో కూడా మరి లాగు అయ్యేటట్లు చేశారు. అందుకనే చంద్రబాబు నాయుడు అంటే ఇష్టం కాబట్టి ప్రభుత్వానికి కూడా ఒక 15 రోజులు టైం ఇచ్చిన వాళ్ళు అవుతాం కాబట్టి, దీంట్లోనే పండగ ఉంది కాబట్టి ఈ పండగ ఈ రెండు కారణాలు ప్లస్ మొట్టమొదటి కారణము ఎస్పీ గారు డిఎస్పీ గారు చెప్పిండే దాని ప్రకారము అసెంబ్లీ సెషన్స్ అయిన తర్వాత మీరు చేయాలని చెప్పినందున దాన్ని వాయిదా వేసాము. ఈ క్రమంలోనే 15 రోజుల్లోన 15 రోజుల తర్వాత మేము మరో పొలికే కార్యక్రమం మొదలు పెడతాం. అది ఎప్పుడు ఏమనేది మరోసారి అనంతపురం ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి తప్పకుండా ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ మరి రెన్యువల్ చేసేదానికి ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు మాత్రమే, ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల ఆర్డిటి లబ్ధిదారులు కలిసి వచ్చే ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏ కోసం కలిసి వచ్చే మరి ప్రతి ఒక్కరూ ఐక్యతతో మరో పోలికేక విజయవంతం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. రాజకీయ పార్టీలు ఎవరు పిలిచము, రాజకీయ పార్టీలు మాకు అవసరం లేదు. ఎందుకంటే రాజకీయ పార్టీలు వస్తే వాళ్ళు ఓన్ చేసుకునేదాన్ని చూస్తారు, వాళ్ళతో కాదు. వాళ్ళ పార్టీలు వాళ్ళు విజయవంతం చేసుకుంటే మంచిది, కానీ మా దాంట్లో వచ్చి రాజకీయ పార్టీలు వాళ్ళు ఓన్ చేసుకునేదానికి నాకు ఇష్టం ఉండదు. అందుకని రాజకీయ పార్టీలు తప్ప అందరూ ఆహ్వానితులే మరో పొలికేక.